ఆడంగిలదవలు దమ్ముందన్నోడు రమ్మను. ఆడంగిలదవలు.
నువ్వు ఆవేశపడి ఆయాసం తెచ్చుకోమాకక్క. ఏం చేద్దాం, మన కర్మ. వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నోళ్ళంతా ఆడంగి వెదవలేక నీలాంటి సరైన మొగోడు ఒక్కడు లేడా పార్టీకి? నీలాంటి సరైన మొగోడు ఒక్కడున్నా ఆ పార్టీలో పాపం జగన్ బెంగళూరులో ఎందుకు కూర్చుంటాడక్క? అంతా ఆడంగి ఎదవలు కాబట్టి ఈరోజు జగన్ బెంగళూరులో కూర్చుంటాడు. ఏం చేద్దామక్క, టైం బ్యాడ్. నీలాంటి మగాళ్ళని చూడమని చెప్పాలక్క వైసీపీ పార్టీలో. ఆడంగి ఎదవలు వద్దు మనకి. నీలాంటి సరైన మగాడుంటే ఆ పార్టీ మళ్ళీ భవిష్యత్తులో గెలిచిద్దని ఒక నమ్మకం ఉండొచ్చు. నువ్వు ఆవేశపడమాకక్క, అసలే ఎండలు బాగా ఉన్నాయి, నీకేమో చెమటలు గారిపోతున్నాయి. హ్యాపీగా ఇంటికి వెళ్ళి ఏసీ వేసుకొని పడుకో. నీకెందుకు ఈ ఆడంగి వెదవులందరినీ వెంటేసుకొని వస్తుంటావు రోడ్డు మీదకి? ఇంటికి పోయి పడుకో పో.
బటన్ నొక్కుతున్నారు, బటన్ నొక్కుతున్నారని కొంతమంది ఎగతాళి చేస్తుంటారు కదా జగనన్నని. వాళ్ళందరికీ చెబుతున్నాను, ఒకసారి వినండి. ఎస్, ఒక్క బటన్ నొక్కితే
ఒక్కసారి బటన్ నొక్కితే నూట యాభై ఒకటి కాస్తే పదకొండుకి పడ్డారు.
ఆడవాళ్ళని మోసం చేసిన ప్రభుత్వాలు, ఆడవాళ్ళని కన్నీళ్లు పెట్టించిన ప్రభుత్వాలు బాగుపడిన చరిత్రే లేదు.
ఏ మాటకా మాట, జగన్మోహన్ రెడ్డి గురించి నిజం చెప్పాలంటే నీ తర్వాత ఎవడన్నా నువ్వు అన్నది వాస్తవం. ఆడపడుచులు కన్నీరు పెట్టించిన వాడు ఎవ్వడు కూడా బాగుపడ్డాడు. ఈరోజు జన్మనిచ్చిన తల్లిని, రక్తం పంచుకు పుట్టిన చెల్లిని ఇద్దరిని కన్నీరు పెట్టించాడు కాబట్టే జగన్మోహన్ రెడ్డిని ప్రజలు పాతాళలోకి తొక్కేశారు. అటువంటి ఒక పనికి మాలోడికి నువ్వు నీలాంటి వాళ్ళు సపోర్ట్ చేశారు కాబట్టే నిన్ను కూడా నగిరిలో నరికేశారు జనం.
రెడ్ బుక్ చూసి మా నానికి గుండె జబ్బు వచ్చిందంట, కొడాలి నానికి. రెడ్ బుక్ చూసి మా పెద్దిరెడ్డి గారు బాత్రూంలో పడిపోయాడంట. అదేగా నీ అర్థం?
ఓ నీ దుంపదేగా, ఏందయ్యారా బాబు నువ్వు మాట్లాడేది? కొడాలానికి గుండెపోటు వచ్చింది, గుట్కాలు తినో చీపుకలు దాగో కాదా? రెడ్ బుక్ పేరు వినగానే గుండెపోటు వచ్చేసిందా? ఎంత పని జరిగిందయ్యా. ఎడది పెద్దిరెడ్డి బాత్రూంలో కాలు జారి కింద పడి చెయ్యరు కొట్టుకుంది, కళ్ళు కనపడక కాదా? రెడ్ బుక్ పేరు వినంగానేనా? ఓరి మీ దుంపలు దగ్గర ఎంత భయపడుతున్నారా బాబా మీరంతా కూడా. నువ్వు కూడా కంగారు పడు మాకు, నువ్వు భయపడే రోజు అది త్వరలోనే ఉంది. నువ్వు భయపడతావు. లోకేష్ రెడ్ బుక్ నిన్ను కూడా భయపెడుద్ది. వెయిట్ చేయి.
మీ రెడ్ బుక్కి మా ఇంట్లో కుక్క కూడా భయపడదని. We don't care all these things.
అయినా ఇంట్లో కుక్కతో మీకు పోలికండి రాంబాబు గారు. ఇంట్లో కుక్కకున్నంత విలువ ఉంటుందా మీ బ్రతుక్కి? ఒకసారి మీరే ఆలోచించండి.
జగన్మోహన్ రెడ్డి గారితో దళితులకు మేలు చేసిన విషయంలో రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు కానీ, వాళ్ళ కుమారుడు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ పోల్చుకోవద్దు దయచేసి.
చిచ్చి, దళితుల చావుకి కారకుడైన వైఎస్ జగన్మోహన్ రెడ్డితో ఇంకొకరికి పోలికన? డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని హత్య చేసి డోర్ డెలివరీ చేయించిన దిక్కుమాల ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డిది. మాస్కులు అడిగిన పాపానికి డాక్టర్ సుధాకర్ గారిని పిచ్చివాని చేసి వేధించి చంపేసిన చెత్త ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డిది. అక్రమ ఇసుక రవాణాను అడ్డుకున్నందుకు దళిత యువకుడైన కిరణ్కి శిరోముండనం చేయించిన చెత్త ప్రభుత్వం, చెత్త మనిషి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అలాంటి దళిత ద్రోహైన జగన్మోహన్ రెడ్డితో ఇంకొకరికి పోలికన?
చంద్రబాబు నాయుడు గారు తొంభై ఐదో సంవత్సరంలో చేసినటువంటి వైస్రాయ్ రాజకీయం దయచేసి ఇక్కడ చేయొద్దని చెప్పి కోరుతా ఉన్నాం.
నువ్వు ఇంకా కోడిగుడ్డు మీద ఈకలు బీకటం మానలా. చంద్రబాబు నాయుడు వైస్రాయ్ తొంభై ఐదు రాజకీయం అంటున్నావు. నువ్వు పుట్టిందేమో ఎనభై ఐదో సంవత్సరం. ఎనభై ఐదో సంవత్సరంలో పుట్టిన నీకు తొంభై ఐదో సంవత్సరంలో చంద్రబాబు నాయుడు ఏం రాజకీయం చేశాడో నీకు ఎట్లా తెలుస్తుంది చెప్పు? ఇలా కోడిగుడ్డు మీద ఈకలు బీకబట్టే ప్రజల్ని సీట్ని బీకి పక్కన ఎట్టారు. బుద్ధి తెచ్చుకో, ఇంకనైనా వాస్తవాల్లో బ్రతకడం నేర్చుకో. ఎప్పుడు ఆ కోడిగుడ్డు మీద ఈకలు ఏం బీకుతుంటావు చెప్పు? ఇదే పనే ఇంకా పీకటం.
పూర్వపు రోజుల్లో మనం అంతా బీహార్ గురించి మాట్లాడేవాళ్ళం, బీహార్లో ఎలా ఉండేటివి, బీహార్లో అలా ఉండేటివి అని.
నిజమే, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మరొక బీహార్ మాదిరిగా కనపడింది నీ ఐదేళ్ల పరిపాలనలో రాష్ట్ర ప్రజానికం మొత్తానికి కూడా. ఈరోజు ఊపిరి పీల్చుకుంటున్నారు. లేకుంటే గతంలో నువ్వు చేసిన పరిపాలన మామూలు పరిపాలన జగన్మోహన్ రెడ్డి గారు అక్రమమైన కేసులు, అడ్డగోళమైన కేసులు, అక్రమంగా కూల్చివేతలు, చివరికి హత్యలు చేసి డోర్ డెలివరీలు చేసే దిక్కుమాల ప్రభుత్వం నడిపించావు నువ్వు. బీహార్ కంటే ఘోరమైన పరిపాలన నడిపించావు. ఈరోజు మా అదృష్టం నువ్వు ఓడిపోవటం, ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రశాంతంగా ఉండటం.
అవునండి, వాళ్ళే అధికారంలో ఉండాలి, వాళ్ళే గొడ్డలి తీసుకొని అందరినీ వాళ్ళకి అగేన్స్ట్ గా ఉన్న వాళ్ళందరినీ నరికేయాలి, వాళ్ళే సింగిల్ ప్లేయర్ గా ఉండాలి. ఇదేనా భారతి గారి స్ట్రాటజీ? ఇదేనా? అంతే కదా, గొడ్డలితో మిగతా వాళ్ళందరినీ నరికేయండి, మీరే సింగిల్ ప్లేయర్ గా ఉంటారు అప్పుడు.
ఓరోరో మీ దుంపలు తెగ ఏందయ్యా భూమన ఇది? ఎందుకయ్యా రోడ్డు మీద పడుకున్నారు మీరంతా? ఇంటిపై పడుకోండి, మీ వల్ల ఏది కాదు. కానీ ఎందుకయ్యా చేతగాని మాటలు మాట్లాడతారు? తప్పుడు ప్రచారాలు, తప్పుడు మాటలు అవసరమా ఇవన్నీ మీకు? ఇక దమ్ము లేనప్పుడు ఎందుకయ్యా సవాలు స్వీకరించటం? ఏ పోలీసు వాళ్ళు అడ్డుకున్నారయ్యా నిన్ను? ఎందుకు ఆ రోడ్డెక్కి పడుకున్నారు? శవాల మాదిరి పడుకున్నారు వరుస పెట్టి ముగ్గురు. మళ్ళీ మీ చుట్టూ గుంపులు చేరి ఏదో అరుస్తుంటారు. ఎవడు అడ్డుకున్నాడు మిమ్మల్ని? మీకు పోలీస్ అధికారులు ఏం చెప్పారు? ఏమంటే భూమన కరుణాకర్ రెడ్డి గారు మీరు వెళ్ళండి సార్, మీతో పాటు మీ సెక్యూరిటీ కానీ లేకుంటే మీ పిఏని కానీ ఒక ఇద్దరు ముగ్గురు తీసుకెళ్ళండి సార్ అంటే, ఆ నేను వెయ్యి మందిని తీసుకెళ్తా, వంద మందిని తీసుకెళ్తా అంటే ఎందుకు? ఎలక్షన్ నామినేషన్ ఇస్తే దానికి ఏమైనా పోతున్నావా వంద మంది ఊరేగింపులతోటి? సిగ్గుండాల. నీ కొడుకు ఒక డ్రామా ఆర్టిస్ట్ని పెట్టావు, ఆయన తిప్పుతుంటావు రోడ్డు మీద, ఆడ తిరిగి మాట్లాడు, ఈ బస్ ఎక్కి మాట్లాడు, ఆడ రోడ్డు ఎక్కి మాట్లాడని ఆడొక డ్రామా ఆర్టిస్ట్ అయిపోయాడు. నువ్వు అంతకంటే పెద్ద డ్రామా ఆర్టిస్ట్ అయిపోయావు. ఎందుకయ్యా హిందువుల సాంప్రదాయాలన్నా హిందువులన్నా సరే ఇంత చులకన భావన మీకు? ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి కళలో ఆనందం చూడటం కోసం హిందువుల సాంప్రదాయాలను దెబ్బతీయడానికి చూస్తారు, హిందువుల మనోభావాలను దెబ్బతీయడానికి చూస్తారు. హిందువుల దేవాలయాల మీద మీ పరిపాలనలో దాడులు జరిగితే ఏం చేసావా భూమన నువ్వు? సిగ్గుందా నీకు? ఇంకా ఇక రోడ్డు మీద పడుకున్నావా సిగ్గులేనుడు మాదిరి? చేత కాదన్నప్పుడు, నీ వల్ల కాదు అన్నప్పుడు సవాళ్ళు స్వీకరించకూడదు. నేను మాట్లాడిన మాటలు తప్పు. నేను ఏ గోశాల గురించి, ఏ గోవుల గురించి అయితే మాట్లాడానో అది మా జగన్మోహన్ రెడ్డి కళ్ళల్లో ఆనందం కోసమే మాట్లాడాను తప్ప అక్కడ జరిగిన వాస్తవాలు ఏమీ లేవు. ఇది కేవలం నా రాజకీయం కోసం చేశారు. నన్ను ఇందులోకి లాగొద్దు, నాకు చేతన కాదు, నా వల్ల కాదు. నేను సవాల్ స్వీకరించి మూసుకొని రోడ్డు మీద పడుకుంటా తప్ప అక్కడికి వచ్చే ఓపిక కూడా నాకు లేదు. అక్కడికి వస్తే నేను ఎదవనైపోతా అని నీకు నువ్వు ఫీల్ అయ్యావుగా.
ఎందుకు చెప్పి ఈరోజు రోడ్డు మీద పడుకొని ఇంకా పెద్ద దవ్వ అయిపోయావు. నువ్వు అయ్యేది కాక జగన్మోహన్ రెడ్డిని చేశావు. అవసరమా భూమన కరుణాకర్ రెడ్డి ఇవన్నీ నీకు? తప్పుడు ఆరోపణలు, తప్పుడు మాటలు, తప్పుడు ప్రచారాలు. మీ పార్టీయే ఒక తప్పుడు పార్టీ, మీ నాయకుడే ఒక తప్పుడు మనిషి, మీ బ్రతుకే ఒక తప్పుడు బ్రతుకు, మీరు నడిచే దారే ఒక తప్పుడు దారి, మీ సంపాదనే ఒక తప్పుడు సంపాదన, మీ జీవితాలే ఒక తప్పుడు జీవితాలు. ఎందుకయ్యా బ్రతుకు?